Pushpa two benefit show సందర్భంగా Sandhya Theatre వద్ద జరిగిన ఘటన చాలా ఘోరమని సిపిఐ నేత నారాయణ అన్నారు. తొక్కిసలాటలో రేవతి అనే మహిళ చనిపోవడం పట్ల ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నామని, తీవ్రంగా గాయపడిన ఆమె కుమారుడు శ్రీతేజ్ త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నట్లుగా చెప్పారు. ఆ సినిమా టికెట్ రేట్లు పెంచుకునేందుకు ప్రభుత్వం అనుమతి ఇవ్వడంపై నారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. పుష్ప సినిమా ఎర్రచందనం స్మగ్లింగ్ చేసుకోవాలని సందేశం ఇస్తుందా అని నారాయణ ప్రశ్నించారు. స్మగ్లింగ్తో పాటు అసభ్యకరమైన పాటలు అందులో పెట్టారన్నారు. ప్రభుత్వం సిగ్గు లేకుండా టికెట్లు పెంచుకునేందుకు అనుమతి ఎలా ఇచ్చిందని నిలదీశారు ఆయన. అదేమన్నా సమాజానికి ఉపయోగపడే సినిమానా అన్న నారాయణ Sandhya Theatre ఘటనలో పోలీసుల తప్పేం లేదన్నారు. ఇలాంటి ఘటనలపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని, బాధిత కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. త్వరలో తమ పార్టీ నుంచి సాయం ప్రకటిస్తామని నారాయణ తెలిపారు.
సినిమా రిలీజ్ సందర్భంగా ఈ alluarjun ఆ సినిమాకి వెళ్ళడం, ఆ తొక్కిసలాట జరగడం, అందులో రేవతి అనే ఒక మహిళ చనిపోవడం, ఆమె సినిమా చూడడానికి వచ్చింది, టికెట్ కొనుక్కొని alluarjun చూడడానికి రాలేదు. కొడుకు తొమ్మిదేళ్ల పిల్లవాడు, అతని యొక్క చావుబతుకులో ఉన్నాడు. ఆమె మరణం పట్ల సిపిఐ తరఫున ప్రగాఢ సంతాపం తెలియజేస్తా ఉన్నాను. పుష్ప సినిమా అనేది ఒక ఎర్రచందనం స్మగ్లింగ్ సంబంధించినటువంటి హీనాతి హీనమైన సినిమా అది. అది సందేశం ఏమి ఇస్తుంది? స్మగ్లింగ్ బాగా చేసుకోమని చెప్పేసి ఇస్తుందా? అలాంటి సినిమాలో అనేక అసహ్యకర సీన్స్ ఉన్నాయి. ఈ రెండు సమాజానికి చీడపురుగులైనది. దాన్ని ఎక్స్పోజ్ చేసేందుకు గవర్నమెంట్ సిగ్గు లేకుండా వాళ్ళకి ప్రోత్సహించింది. మూడు వేల రూపాయలు ప్రభుత్వం ప్రకటిస్తే వాడు ఆరు వేల రూపాయలకు అమ్ముకున్నాడు. జాతి సమాజానికి ఉపయోగపడే సినిమా కాదు కదా. కాబట్టి ప్రభుత్వం అట్లాంటి ప్రోత్సహించడం తప్పు. ఈ జరిగిన తర్వాత ఘటన తర్వాత రాజకీయ నాయకులందరూ కూడా ఉత్సాహంగా వాళ్ళ ఇంటికి పోతున్నారు, పరిగెడుతున్నారు. ఒక విధంగా అయితే రాజకీయ నాయకులు కూడా నైతిక ప్రవర్తనను ధృవీకరిస్తా ఉన్నారు. ప్రభుత్వం ఇట్లాంటి వైఖరి పైన కఠిన వైఖరి తీసుకోవాల్సింది. పోలీసులు తప్పులేం లేదు, వాళ్ళకి.